అందరికీ హృదయపూర్వక నమస్కారం. మాజీ పార్లమెంటు సభ్యుడు, కాంగ్రెస్ పార్టీలో ఆయనను ఎవరూ గుర్తించకపోయినా, గౌరవించకపోయినా, పట్టించుకోకపోయినా తనకు తానుగా కాంగ్రెస్ పార్టీ నాయకుడినని చెప్పుకుంటూ చావులను, మరణాలను, ప్రమాదాలను పట్టుకుని, మతాలను అడ్డుపెట్టుకుని రాజకీయంగా మళ్ళీ తెర మీదకు రావాలని తెగ తంటాలు పడుతున్నాడు. పాపం మల్ల గుల్లాలు పడుతున్నాడు. ఇటీవల ఆయన రెండవ కుమారుణ్ణి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ పెట్టి కంగు తిన్నాడు. అయినా ఆయన ఇంకా ఏదో కుస్తీ పట్టి అటు మతాన్ని ఇటు కులాన్ని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి మరొక్కసారి పొందాలని విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన ఎక్కని మెట్టు లేదు, కొట్టని పార్టీ తలుపు లేదు. జనసేన తలుపు తట్టి, తెలుగుదేశం తలుపు తట్టి, వైసీపీ తలుపు తట్టి విఫలమై విసిగి వేసారి ఎక్కడా విలువలేక అన్ని డోర్లు మూసుకుపోయిన వేళ నోరు మూసుకుని ఇంట్లో కూర్చుని ఒక పెగ్గేసుకుని సేద తీరే వేళ ఈవేళ ఈ చేష్టలేమిటి హర్ష కుమార్ గారు? ఈ మాటలేమిటి హర్ష కుమార్ గారు? ఎవరిని ఉద్ధరించడానికి మీరు? కొడుకుల కోసమా? కొడుకులకు రాజకీయ భిక్ష పెట్టడం కోసమా? లేదా మళ్ళీ మీరే మరొక్క మారు పదవి అనుభవించడం కోసమా? చంద్రబాబు నాయుడు గారిని తూలనాడితే, తిడితే మీరు లీడర్షిప్ వస్తుంది, మైలేజ్ వస్తుందని భావిస్తున్నారా? రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి బంధించినప్పుడు మీరు సంఘీభావం తెలిపానని చెప్తున్నారు. Yes, it's a good thing. ఒక మానవతావాదిగా మీరు సంఘీభావం తెలిపినందుకు తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మీకు కృతజ్ఞతలు తెలుపుతూనే ఉంటుంది. అందులో నిస్సందే అందులో సందేహమేముంది? నిస్సందేహంగా మీరు సంఘీభావం తెలిపారు, మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఆ తర్వాత మీరు ఏం చేశారు? మీ కుమారుడికి సీట్ అడిగారు, మీకు సీట్ అడిగారు.
మరి సంఘీభావం తెలిపి మీరు సీటు సీట్ అడిగేస్తే ఆ పార్టీని పట్టుకుని దశాబ్దాలు కాలం పాటు పార్టీకి సేవ చేసి టిక్కెట్ ఆశించిన మీ తోటి దళిత నాయకుల భవితవ్యం ఏమైపోతుందని మీరు ఆలోచించారా? మీ స్వార్థం గెలవలేదని, మీ పాచిక పారలేదని చంద్రబాబు నాయుడు గారిని మీరు ఈవేళ అమెరికా పోయి పుట్టినరోజు చేసుకుంటావా? లోకేష్ నీ బాబుకు చెప్పు. ఇదా భాష మీరు మాట్లాడేది? తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుని చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం చేసిన రోజున మీ ఆత్మ గౌరవం ఏమైపోయింది? మీ నైతిక విలువలు ఏమైపోయాయి? పదవి కోసం మీరు కాళ్ళు పట్టుకుంటారా? పాకులాడతారా? ఏ పార్టీ తలుపైనా తడతారా? మీకు ఒక నీతి నియమం ఏమీ లేదా? ఇదేనా దళిత జాతికి మీరిచ్చే సందేశం? మానుకోండి. మీ వల్ల గతంలో కోనసీమలో అనేక అల్లర్లు చెలరేగాయి, కుల పోరాటాలు జరిగినాయి. యానంలో అనేక మంది కుటుంబాలు వీధిన పడ్డాయి. ఉపాధి లేక, ఉద్యోగం లేక, తినడానికి తిండు లేక కట్టుబట్టలతో కార్మికులుగా మిగిలిపోయారు. జైలు పాలై కోర్టుల చుట్టూ తిరిగి ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకున్నారు. మళ్ళీ మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో దళిత జాతి లేదని గుర్తించండి. మీ పుత్రవాత్సల్యాన్ని పక్కన పెట్టి హాయిగా రెస్ట్ తీసుకోండి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.